Welcome back to Tadipatri Food Varieties. Hi friends, today వచ్చేసి రుత్విక్ భోగి పండ్ల ఫంక్షన్ మా ఇంట్లో ఎలా జరిగిందో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ సింపుల్ డెకరేషన్ చేసేసానండి, ఏమీ లేదు, ఓన్లీ అలా చెంకీది తెచ్చేసాను, చుట్టూరంతా బెలూన్స్ కనిపించేసాను, మధ్యలో గాలిపటాలు అలా పెట్టేశానండి. ఈజీ, ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ రుత్విక్కు నెక్స్ట్ రుత్విక్కు వచ్చేసి భోగి పండ్లకు ఐదు రకాలంట అండి. డబ్బులు, అనపకాయలు, రేణిగాయలు, చెరుకు గడలు, పూలు, టోటల్ ఐదు రకాలతో రుత్విక్ మీద వేయాలి. చూడండి, రెడీ. ఒక లుక్ అలా వేయండి, మొత్తం టోటల్ సింపుల్ లుక్. నెక్స్ట్ ఇంకా మా బాబుని కూడా రెడీ చేయాలి కదండి. ఇంకా వచ్చిన గెస్ట్లకు మామూలుగా సింపుల్గా తాంబూలం ఇవ్వడానికని నేను బాక్సెస్ తెచ్చాను, ఫ్రూట్స్ తెచ్చానండి. చూడండి, ఇంకా అవి అక్కడ అన్నీ సర్దేశాను, మరీ మర్చిపోతాను కదా అని అన్నీ రెడీ అయిపోతాను. ఇప్పుడు రుత్విక్ని రెడీ చేస్తున్నాను, కుంకుమ పసుపు కూడా పెట్టేశానండి. మా బాబు కూడా రెడీ అయిపోయినాడండి, మేము కూడా రెడీ అయిపోయాము. ఇంకా మేము రెడీ అయిపోతూనే అందరూ వచ్చేసారండి. ఇంకా వన్ బై వన్ వేసి పోస్తున్నాము. ఫస్ట్ అమ్మ పోయాలని నేను పోస్తున్నానండి నాన్నగాడికి. వాడైతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో, ఏదో పైన పోస్తున్నామని. ఇంకా అపార్ట్మెంట్స్లో అందరినీ పిలిచానండి. వన్ బై వన్ వచ్చి వాళ్ళు రుత్వికకు పోస్తున్నారు. ఫస్ట్ బొట్టు పెట్టుకో పెట్టి పోస్తున్నారు అందరూ. చూడండి, అందరం ఫోటోలు దిగేసాము. బేబీస్ కూడా వచ్చారు, అందుకే గ్రూప్ ఫోటో తీసి దిష్టి తీస్తున్నాం ఎర్ర నీళ్ళని. Okay, bye friends, subscribe my channel.